Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో ఉగాది స్పెషల్ చిలకడ దుంపలతో ఓలిగా చూపిస్తున్నాను. ఎప్పుడు ఒకే రకమైన కాకుండా ఇలా చిలకడ దుంపలతో ఓలిగా చేసుకోండి. జస్ట్ ఒక 3 వేలతో తుంచితే చాలు, అంత సాఫ్ట్గా ఉంటాయన్నమాట. చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్, జస్ట్ పరాటాలు చేసినంత ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చిలకడ దుంపల్ని ఈ విధంగా కట్ చేసేసుకుని ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఇవి సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికే లోపు పిండిని అయితే కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాటి ఒక గిన్నె కానీ లేదా ఒక ప్లేట్ కానీ తీసుకోండి. తీసుకుని అందులోకి ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇందులోని ఒక చిటికెడంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండి కన్నా కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే ఓలిగలు అనేవి చాలా బాగా వస్తాయి. మెయిన్ పిండి కలిపే దాంట్లోనే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇంత సాఫ్ట్గా ఉండాలి. చపాతీ పిండి కన్నా కూడా సాఫ్ట్గా ఉండాలన్నమాట. అంటే పూర్ణం ఎలాగైతే ఉంటుందో ఆ మాత్రం ఉండాలి పిండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీని మీదకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ఈ ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ పిండిని మినిమం ఒక 10 నుంచి ఒక 15 నిమిషాల పాటైనా నానబెట్టుకోవాలి. టైం ఉందనుకోండి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఈ పిండి ఆరిపోకుండా ఏదైనా ఒక బౌల్ కవర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, బంగాళదుంపలు అయితే మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇలా జస్ట్ ఇలా చాకు కుచ్చారనుకోండి లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఆ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పక్కకు తీసేసుకుని ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసి నేనైతే ఒక ప్లేట్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత దీని మీద ఉన్న పీల్ అంతా తీసేసేయండి. తీసిన తర్వాత ఒక గ్రేటర్తో బాగా తురుముకోవాలన్నమాట. చేతితో స్మాష్ చేసుకున్నారనుకోండి అది ఉండల్లాగా ఉండిపోతుందన్నమాట. సో ఈ విధంగా అంతా కూడా గ్రేట్ చేసేసి ఈ విధంగా చేతితో మిక్స్ చేసుకున్నారనుకోండి ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ యాలకల పొడి, ఒక పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. చిలకడ దుంపలు ఎంతైతే తీసుకుంటామో దానికి ఒక పావు వంతు తీసుకోండి. కావాలంటే అంటే ఒక్కొక్క చిలకడ దుంపలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్వీట్గా ఉంటాయి, ఒక్కొక్కటి తక్కువ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. సరిపోలేదనుకోండి ఇంకా కొద్దిగా బెల్లం తురుము వేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని అయితే తురిమి పక్కన పెట్టుకున్నాను, అందుకని చెప్పేసి కొంచెం సాఫ్ట్గా అయిపోయింది. ఒక్కొక్క బెల్లం అనేది వాటర్ అనేది ఫామ్ అవ్వదు, గట్టిగా అయిపోతుంది. గట్టిగా ఉంటే పర్లేదు, కానీ ఈ విధంగా కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉందనుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే దీన్ని పల్చగా ఉంటే మాత్రమే ఇది ఒక కడాయి తీసుకుని అందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉన్నారనుకోండి ఒక 2 నిమిషాల్లోపు ఇది కొంచెం దగ్గర పడుతుందన్నమాట. పూర్ణంలాగా రెడీ అయిపోతుంది, త్వరగానే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఈ విధంగా కలుపుతూ ఉండాలి అడగంటకుండా.
కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. అంటే మనం పూర్ణం ఎలాగైతే చేసుకుంటామో ఆ విధంగా ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇది కొంచెం చల్లారాలన్నమాట. ఆ లోపు కలుపుకున్న పిండిని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటామో అంత బాగుంటుందన్నమాట. ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నాం కదా, పిండి ఇంకా కొంచెం సాఫ్ట్గా అయిపోయింది. ఈ విధంగా చేతి ఈ విధంగా పిడకల్ని ఈ విధంగా గట్టిగా బిగించుకునే విధంగా చేస్తూ ఉన్నారనుకోండి, ఆ పిండి అనేది సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇది మెయిన్. ఈ పిండి బాగుందనుకోండి ఓలిగలు చాలా బాగా వస్తాయి. పరాటాలు అలాగే అదేవిధంగా చపాతీలు చేసినంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ పిండిలోనే ఉంటుంది. పిండి ఎలాగైతే ఉంటుందో పూర్ణం కూడా అలాగే ఉండాలన్నమాట, అంతే సాఫ్ట్గా, అప్పుడే చాలా బాగా వస్తాయి. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకోసారి ఇలా కలుపుకున్న తర్వాత పూర్ణం కూడా చల్లారిపోయింది కదా, ఆ పూర్ణం కూడా పక్కన పెట్టేసుకోండి. సో ఈ విధంగా ఇప్పుడు దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుంటే చేతులకు అనేది అంటగదనమాట. అందుకని చెప్పేసి ఇంకా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ మనకు ఎంత సైజులో కావాలో దాన్ని బట్టి పిండిని తీసుకోండి. పిండిని తీసేసుకుని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అరచేతిలో పెట్టుకునే విధంగా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పూర్ణం తీసుకోండి. పిండి ఎంతైతే తీసుకుంటారో అంతే క్వాంటిటీలో పూర్ణం కూడా తీసుకోవాలి. అప్పుడే మైల్డ్ టేస్ట్తో చాలా బాగుంటుంది. మరీ ఎక్కువైనా బాగుండదు, మరీ తక్కువైనా మరీ చప్పగైపోతుంది. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫిల్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఎక్కడ కూడా హోల్స్ అనేది లేకుండా, క్రాక్స్ లేకుండా ఇలా అంతా కూడా ఫిల్ చేసుకోవాలి. సో ఇలా అంతా కూడా సెట్ చేసేసుకున్న తర్వాత రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి కావాల్సింది ఒక బటర్ పేపర్ కానీ లేదా ఓలిగ పేపర్ కానీ. నా దగ్గర అయితే ఓలిగ షీట్ ఉందన్నమాట, దీన్ని తగడు అంటారు. దానికి బాగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అడుగున బాగా అప్లై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది కాల్చేటప్పుడు అంత అవసరం ఉండదు, ఎందుకంటే అంటుకుని పోతుంది. అందుకని చెప్పేసి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి అడుగున. ఆ తర్వాత ఫస్ట్ ఈ విధంగా ఒక పూరి వెడల్పు అయ్యేంత వరకు ఇది ఇలా చేత్తోనే బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఈజీగా ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుంది చేత్తో కూడా. ఆ తర్వాత ఇంకా కొంచెం పల్చగా కావాలి అనుకుంటే మనకి ఎంత పల్చగా కావాలో దాన్ని బట్టి చపాతీ కర్రతో రోల్ చేసేసి ఇప్పుడు వేడి వేడి పెనం మీద వేసేసుకోవాలి. అయితే పెనానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకున్నాను, అది చూపించలేదన్నమాట, అది ఇక స్కిప్ అయిపోయింది. సో ఈ విధంగా ఒకవైపు బాగా కాలాలి. కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఓలిగ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. తక్కువ ఉందనుకోండి అది గట్టిగా అయిపోతాయి. ఖచ్చితంగా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు బాగా కాల్చుకోవాలన్నమాట. కొంచెం బబుల్స్ ఇలా స్టార్ట్ అవగానే టర్న్ చేసేసుకుంటూ కాల్చుకోండి, సరిపోతుంది. సో ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని కూడా చేసేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు తుంచి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మైదా పిండి లేకపోయినా కూడా గోధుమ పిండితోనే చాలా ఈజీగా టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉగాదికి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకమైన ఓలిగలు కాకుండా కొంచెం డిఫరెంట్గా హెల్తీగా ఇలా. ఏంటి నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.